ఏపీ పాలిటిక్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఏపీ పాలిటిక్స్ చాలా హాట్గా ఉన్నాయన్న. ఇప్పుడు గత 2-3 రోజుల నుండి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఇంకా హీట్ అనేది చాలా పెరిగింది. అంటే ఇంకా ఈ అరెస్ట్ల పర్వం కూడా హీట్ ఎక్కిస్తుంది ఆంధ్రాలో. చూడాలి ఇంకా ఇంకా ఎన్ని అరెస్టులు ఉన్నాయనేది.
అంటే కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు నారా లోకేష్, రెడ్ బుక్ పెట్టుకొని అంటున్నారు కదా, దానిపై మీ ఒపీనియన్?
ఒకటన్నా, రెడ్ బుక్ అనేది కక్షపూరిత రాజకీయాల కోసం కాదు. 1-2 వ్యక్తులను ఎవరినైనా మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అయింది. సమాజానికి చీడ పురుగులను వేరి మరి తీసేయాల్సిన అవసరం, బాధ్యత ఉంది కాబట్టి నాయకుడు అనేవాడికి అది ముఖ్య లక్షణం కాబట్టి అది మెయింటైన్ చేస్తున్నానని నేను అనుకుంటున్నాను.
అంటే పోసాని కృష్ణమురళి ఉన్నాడు కదా, ఆయన నెక్స్ట్ బొక్కలోకి ఆయన్ని అన్నట్టు మాట్లాడుతున్నారు, సో దానికి ఏమంటారు?
ఆల్రెడీ నెక్స్ట్ కాదన్న, ఆల్రెడీ నిన్న నైటే అరెస్ట్ చేయడం జరిగింది కదా. ఇక తప్పకుండా జైలుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులను ఇప్పుడు కాదు, అతను చేసిన వ్యాఖ్యలు గత 8-9 నెలల క్రితం చేసిండు, అప్పుడే అరెస్ట్ చేయాలి ఇలాంటి వ్యక్తులను. సంఘం పట్ల అసభ్యకర పదజాలను వాడుతూ ఒక మంచి ఫేమ్ ఉన్న స్టార్స్ని కానీ, ఇప్పుడు ఒక మంచి పొలిటీషియన్ కానీ విమర్శ రకంగా విమర్శించాలి. వాళ్ళ ఇంట్లో అమ్మని, అక్కని, చెల్లెను కించపరుస్తూ విమర్శించే వాళ్ళకు తగిన గుణపాఠం జరిగిందని అనుకుంటున్నాము. ఇదే కనుక ఇంకా 1 year ముందు చేసి ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాము. అదే ఇలాంటి వ్యక్తి కనుక మాకు కనుక దొరికే ఉంటే ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా ఇలాంటి వ్యక్తులకు మాత్రం గుండు కొట్టించి గాడిద మీద ఊరేగింపే చేసేవాళ్ళం. తప్పకుండా ఇలాంటి వ్యక్తులకు తగిన గుణపాఠం జరిగిందని అనుకుంటున్నాం. వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు. రోజా కానీ, శ్రీరెడ్డి కానీ, ఇంకా ఈ సోషల్ మీడియాలో లొడలొడ వాగే వ్యక్తులు, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఇంకా అనేక రకాల వివిధ ఉన్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో కూడా చెడుగా మాట్లాడిన ఎవరినైనా కూడా ప్రభుత్వం అనేది శిక్షిస్తుంది. ఇది కక్షపూరిత శిక్ష అనేది నేను అనుకుంటలేను. ఎందుకంటే ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. దీనికి న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థలో భాగంగానే అరెస్ట్ చేయడం జరిగిందని నేను అనుకుంటున్నాను.